వాళ్ళు ఇంత అభిమానం చూపించి నన్ను మీరు అడిగినట్టు ఇంత భారీ మెజారిటీతో గెలిపించారంటే దానికి నిదర్శన ప్రజల్లో ఈ డీబీటీ సిస్టమ్ అని ఇటువంటి పనిచేయలేదు. ఈ ఐదు సంవత్సరాలు డీబీటీ సిస్టంలో నడిపే నడిపారు గవర్నమెంటు. అదే అభివృద్ధి అనుకున్నారు. కానీ ఇక్కడ ప్రజలు చాలా తెలివిగలరు. ఇక్కడ అభివృద్ధి అనేది కనపడలేదు ప్రజలకి. తెలివిగా ఈరోజు మనకి చంద్రబాబు నాయుడు గారు అయితేనే బెటర్ అని ఓటు రూపంలో జిల్లా ప్రజలు మొత్తం అందరూ చూపించారు. ఈరోజు మీ అందరూ కూడా చూసుంటారు ఈ రిజల్టు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కసిగా ఓటేసి ఈరోజు తెలుగుదేశం గెలవాలా అన్నట్టు గెలిపించుకున్నారు. ఇక్కడ కూటమి ఒకటి మనకి అదృష్టం, మనం ఎన్డీఏలో భాగస్తులుగా ఉండడం. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఈరోజు ఆర్థిక పరిస్థితులు బాగాలేవు. ఆర్థికంగా ఈరోజు మనకి సపోర్ట్ ఉంటుంది పైనుంచి. మనకి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మనం ఉండడం చాలా అదృష్టం, జిల్లాకు అదృష్టం. నేను ఒక ఎంపీగా నన్ను ప్రజలు గెలిపించిన దానికి అభివృద్ధి అనేది నేను కూడా కొంత గవర్నమెంట్తో, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో నా సైడ్ నుంచి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంత ఫండ్స్ తీసుకొచ్చి ఈ జిల్లా అభివృద్ధి కోసం ఖచ్చితంగా నేను కష్టపడతాను. మెట్ట ప్రాంతాల్లో నేను గమనించింది నాలుగు కాన్స్టిట్యువెన్సీస్లో నీళ్ల సమస్య అనేది ఒకటి. ఈ నీళ్ల సమస్యకి ఖచ్చితంగా నేను శ్రద్ధ తీసుకొని స్టేట్ గవర్నమెంట్ ద్వారా కానీ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కానీ ఏదో ఒక స్కీమ్లో వాటర్ అయితే ఈ మెట్ట ప్రాంతానికి మనం తీసుకురావాలనేది నా కోరిక. నేను అది చేయాలని పట్టుదలగా ఉన్నాను. అది చేయగలిగానంటే ఒక ఎంపీగా నన్ను ఆదర్శ ఇంత మెజారిటీతో గెలిపించిన దానికి నేను కూడా ప్రజలందరికీ నేను కూడా ఏదో చేయగలిగాను అనేది నాకు తృప్తి ఉంటుంది.
సార్, ప్రత్యక్ష రాజకీయాల్లో.
ప్రజలకి అభివృద్ధి, ఈరోజు ఉద్యోగాలు లేక చాలామంది బయట దేశాలు వదిలేసిపోయి ఉన్నారు, దేశంలోనే వేరే రాష్ట్రాలకు పోయి ఉన్నారు.
ఇవన్నీ చూసి ప్రజలు ఈ డీబీటీ సిస్టమ్ది పెన్ పనిచేయలేదు. పనిచేయకనే కదా ఈ ఓటు ఇట్లా కసిగా వేసారు, వచ్చి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఓట్లు వేసిపోయారు. అసలు ఇంకొక నాకు తెలిసి ఇటువంటి గెలుపు మనం ఇంకా చూడబోము, ఎప్పుడు కూడా చూడబోము మన దేశంలోనే. ఈరోజు వచ్చిన గెలుపు, ఈ తీర్పు ఎందుకు ఇచ్చారంటారు? తీర్పు ఇచ్చిందే కారణం ఇదే. ఎక్కడ అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు, ఇల్లు వాకిళ్ళు వదిలేసి, ఊర్లు వదిలేసి, పల్లెలు వదిలేసి ఎక్కడెక్కడికో పోయి ఉండారు. చంద్రబాబు నాయుడు మీద ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మనకి, మనం ఎన్డీఏ ప్రభుత్వం భాగస్థులుగా ఉండడం వల్ల ప్రజలకు కూడా ఒక నమ్మకం, రేపు ముందుకి ఏదన్నా ఇండస్ట్రీస్ ఇటువంటి తీసుకొస్తారు, మనకు ఉద్యోగ ఉద్యోగ వసతులు ఉంటాయి అనేది ఒక నమ్మకంతోనే ఈరోజు ఓటు రూపంలో చూపించారు.